AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. AmmaPremaFamily. మనసు ఉన్నావా? బాధ నీవే, ఉపశమనము నువ్వే, కలత నువ్వే, సాంత్వన నువ్వే, ప్రేమ నువ్వే, విరక్తి నువ్వే, బలము నువ్వే, బలహీనత నువ్వే, మెలకువ నువ్వే, మైకము నువ్వే, చేతనైన నువ్వే, నిస్సత్తువ నీ వల్లే. ఏ సూచనల ఆధారంగా మాత్రమే నేను బతుకును సాగిస్తూ ఉంటే నేనెక్కడుంటాను? నువ్వు ఆడించినట్లే ఆడే బొమ్మనవుతాను. నిన్ను ప్రేమిస్తాను నా మనసారా. నేను జీవిస్తాను నా కోసం అచ్చం నేనులా. అప్పుడేగా నీకు దొరికే ప్రేమ. ఓ బొమ్మ నుంచి కాకుండా అస్తిత్వమున్న మనసున్న మనిషి నుంచి దొరికేది ప్రేమే కదా. ఆ ప్రేమకి నా కోసం నీలా బతుకుతాను. Thanks. మీ AmmaPrema ఛానల్కి స్వాగతం. ఇలాంటి మరిన్ని మంచి మంచి కొటేషన్స్ మీరు వినాలి, చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. AmmaPremaFamily channel ప్లేలిస్ట్లో మరిన్ని మంచి మంచి కొటేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. అదేవిధంగా షార్ట్స్లో మంచి మంచి సాంగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లేలిస్ట్లో పిల్లలకి బెడ్ టైమ్ స్టోరీస్, AmmaPremaFamily మంచి మంచి నవలలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. Thank you.